నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీకు వాడపల్లి ఆలయము చూపిస్తాను. కోనసీమ కొంగు బంగారము కోనసీమ తిరుపతి వాడపల్లి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని సాక్షాత్తు ఆ నారద మహర్షియే ప్రతిష్ఠించినారు. ఈ ఆలయములోని విగ్రహము ఎర్రచందనము చెక్కతో తయారు చేయబడినది. ఈ ఆలయము తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి అనే గ్రామంలో ఉన్నది. రావులపాలెం టౌన్కి దగ్గరలో ఉంటుంది. రావులపాలెం బస్టాండ్ నుంచి ప్రతి అరగంటకు బస్సులు బయలుదేరుతాయి. ఈ ఆలయములో నిత్య అన్నదాన సౌకర్యం కూడా ఉంటుంది. పచ్చని కోనసీమ అందాల మధ్య గౌతమి గోదావరి నదీ తీరాన కొలువై ఉన్న ఏడు వారాల వెంకన్న స్వామి. ఎవరైనా ఏదైనా కోరిక మనసులో అనుకుని క్రమం తప్పకుండా ఏడు శనివారములు స్వామివారిని దర్శించుకుని ఏడు ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా పెండ్లి కావలసిన వారు, ఉద్యోగం కావలసిన వారు స్వామివారిని ఎక్కువగా దర్శిస్తారు. ఏడు శనివారములు పూర్తి అయిన తర్వాత స్వామివారికి అష్టోత్తర పూజ అభిషేకము చేయించుకోవాలి. స్వామి ఎంత నిదర్శనం అంటే బెంగళూరు నుంచి ఒక భక్తుడు తన సొంత హెలికాప్టర్లో ఏడు వారాలు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ప్రదక్షిణ చేసినారు. ప్రతి వారము హైదరాబాద్, వైజాగ్, చెన్నై వంటి సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తూ ఉంటారు. శనివారం గుడి అసలు ఇసుక వేస్తే రాలనంత భక్తులు వస్తారు. ఆ రోజు అష్టోత్తరాలు, అభిషేకాలు చేయరు. వాటిని చేయించుకునేవారు మిగిలిన రోజులలో వెళ్ళాలి. శనివారం ప్రదక్షిణకు బయట ఆవరణలో చేయాలి. ఆవరణ మొత్తము కిలోమీటరు ఉంటుంది. మిగిలిన వారాలలో లోపల ప్రాంగణంలో చేయనిస్తారు. లోపల ఆవరణలో మోకాళ్ల మీద కూడా కొంతమంది భక్తులు ప్రదక్షిణలు చేస్తున్నారు. దేవాలయంలో పిల్లలకు తులాభారం మొక్కులు తీర్చుకుంటున్నారు. తులాభారం వేయటానికి కావలసిన బియ్యము, పటిక బెల్లము మొదలైనవి అక్కడే విక్రయిస్తున్నారు. స్వామివారి లడ్డూ ప్రసాదము డిఫరెంట్ రుచితో చాలా బాగుంటుంది. లోపల ఆవరణలో గోమాత కూడా ఉంటుంది. దానికి దాణా పెట్టి అందరూ మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు. ఈ ఆలయంలో చైత్రశుద్ధ ఏకాదశి రోజు నుంచి పౌర్ణమి వరకు స్వామివారి ఉత్సవాలు నిర్వహిస్తారు. చాలా బాగా చేస్తారు. రథోత్సవము చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న ఆలయం కట్టిన వారు అగ్నికుల క్షత్రియులు. ఈ ఆలయంలో ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. శనివారం మాత్రం తెల్లవారుజామున ఐదు గంటలకే తెరుస్తారు. వందల ఏళ్ల నాటి చరిత్ర కలిగిన పురాతన ఆలయం ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయము, కోనసీమ తిరుపతి.
ఈ ఆలయము చరిత్ర ఏమిటంటే, శ్రీకృష్ణుడు అవతారము చాలించి వైకుంఠము చేరుకున్న తర్వాత ద్వాపర యుగము ముగుస్తుంది, కలియుగము ఆరంభమవుతుంది. కలియుగములోని ప్రజలు దైవారాధన మరిచిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారు. దుర్వ్యసనాలకు బానిసలై పాప కర్మలు చేస్తూ ఉంటారు. భూలోకంలో పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయములో మునిపుంగవులు ఎంతో మనస్తాపము చెంది నారద మహర్షి ఆధ్వర్యములో వైకుంఠానికి వెళ్తారు. ఈ భూలోకంలో జరుగుతున్న విషయాలను శ్రీ మహావిష్ణువుకు తెలియజేసి ప్రజలను చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించాలని వేడుకుంటారు. అది విన్న విష్ణుమూర్తి అభయహస్తం ఇస్తారు. ఈ కలియుగములో తాను కలియుగ దైవం వెంకటేశ్వరునిగా వెలిసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని చెబుతారు. దీనివల్ల మనుషుల్లో భక్తిభావము పెరుగుతుందని అభయహస్తమిస్తారు. వాడపల్లి క్షేత్రంలో స్వయంభూగా అవతరిస్తానని చెబుతారు. దీనితో మునీశ్వరులు అక్కడ నుండి సంతోషముగా వెనుతిరిగి వస్తారు. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి గోదావరి నదిలో ఓ చందనపు పెట్టె తీరానికి కొట్టుకుని వస్తూ ప్రజలకు కనిపిస్తుంది. పెట్టెను బయటకు తీయటానికి ప్రజలు నదిలోనికి వెళితే పెట్టె కనిపించకుండా పోయింది. కొంతకాలానికి వాడపల్లి గ్రామంలోని ఒక వృద్ధ బ్రాహ్మణునికి కలలో స్వామి కనిపించి శ్రీ మహాలక్ష్మి సమేతుడినై చందనం పెట్టెలో ఉన్నానని చెబుతారు. శుచి శుభ్రతతో ప్రజలు వెళితే కనిపిస్తారని చెబుతారు. త్రీ తీర ప్రాంత ప్రజలందరూ మంగళ స్నానాలు చేసి వెళ్ళగా ఒక పక్షి నీడలో పెట్టె కనిపిస్తుంది. దానిని తెరిచి చూడగా శంఖము, చక్రము, గదతో పాటు లక్ష్మీ సమేతుడై శ్రీ మహావిష్ణువు ఉంటారు. ఇంతలో అక్కడకు చేరుకున్న నారద మహర్షి శ్రీ మహావిష్ణువు అవతారం గురించి వివరిస్తారు. అంతేకాకుండా వేం అంటే పాపాలు అని, కట అంటే పోగొట్టేవారు అని వెంకటేశ్వరునిగా నామకరణం చేసి గౌతమి గోదావరి నదీ తీరంలో చిన్న గుడిలో నారద మహర్షి చేతుల మీదుగా ప్రతిష్ఠించుతారు. అయితే కాలక్రమంలో ఈ చిన్న దేవాలయం గోదావరి నదిలో మునిగిపోయినది. ఇది ఇలా ఉండగా ఆ ప్రాంతంలో పెనుబోతుల గజేంద్రుడు అనే అగ్నికుల క్షత్రియుడు ఉండేవారు. అతను చాలా ఓడలకు అధిపతి. ఒకసారి భారీ తుఫాను సంభవించి సముద్రములో ఓడలన్నీ ఎక్కడికో కొట్టుకుని పోయినవి. దీనితో ఆయన తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు వస్తే నదిలో మునిగిపోయిన దేవాలయములోని విగ్రహాన్ని బయటకు తీసుకుని వచ్చి ఆలయము కట్టిస్తాను అని మొక్కుకున్నారు.
తుఫాన్ తగ్గిన తర్వాత ఓడలన్నీ సురక్షితముగా ఒడ్డుకు చేరుకున్నాయి. తన మొక్కు ప్రకారము ఇప్పుడు ఉన్న ఆలయాన్ని పెనుబోతుల గజేంద్రుడు నిర్మించారు. వాడపల్లి పూర్వము పేరు నౌకాపురి. స్వామివారి ప్రదక్షిణ ఎలా చేయాలి అంటే గుడి ముందు ఒక హుండీ ఉంటుంది. మనం ఏడు కాయిన్స్ తీసుకుని ప్రతి ప్రదక్షిణ ముగిసిన తర్వాత ఒక్కొక్క కాయిను హుండీలో వేయాలి. అలా ఏడు ప్రదక్షిణలు చేసిన తరువాత స్వామివారిని దర్శించుకోవాలి. ఏడు వారాలు పూర్తి అయిన తర్వాత అష్టోత్తర పూజ తప్పనిసరిగా చేయించుకోవాలి. అష్టోత్తర పూజ టికెట్ నూట యాభై రూపాయలు. దూర ప్రాంతాల వారు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ దర్శనము ఉంటుంది. యాభై రూపాయల టికెట్ ఉంటుంది. రెండు వందల రూపాయల స్పెషల్ టికెట్ కూడా ఉంటుంది. రెండు వందల రూపాయలు టికెట్ తీసుకున్న భక్తులకు స్వామివారి గర్భగుడి దగ్గరగా దర్శనం కల్పిస్తారు. స్వామి దర్శనం అపూర్వము, అద్భుతము. ప్రతి శనివారము అరవై డెబ్బై వేల మంది స్వామిని దర్శించుకుంటారు. నిత్యాన్నదాన పథకము కూడా అమలు పరుస్తున్నారు. భక్తులు వినియోగించుకోవచ్చు. గుడి లోపల చక్కగా మినరల్ వాటర్ సప్లై ఇస్తున్నారు. ఈ ఆలయాన్ని పదిహేడు వందల యాభై తొమ్మిదిలో నిర్మించారు. ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఈ ఆలయ గొప్పతనాన్ని తన ప్రవచనాలలో వివరించారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి ఏడు ప్రదక్షిణలు చేద్దాం, మనలో ఉన్న కోరికలను తీర్చుకుందాం. వాడపల్లి వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఓం నమో వెంకటేశాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.